Nara Chandrababu Naidu గారి డైరెక్షన్లో, ఆయన ప్రభుత్వంలో, వాళ్ళ అబ్బాయి ఏలుబడిలో, అంటే తెర మీద చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, తెర వెనక లోకేష్ నాయుడు గారు చక్రం తిప్పుతారు. వీళ్ళ తెలివితేటలు ఏంటంటే, వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి ఒక మహిళా జిల్లా పరిషత్ చైర్పర్సన్, ఆయన ఆవిడ ఎప్పుడైతే ఆవిడ బీసీ చైర్పర్సన్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ లేదా ఆవిడ గౌడు కులస్తురాలు అని చెప్పని ఆ కుల సంఘాలు లేదా బీసీ సంఘాలు తెలుగుదేశం పార్టీ దుర్మార్గాన్ని నిలదీయటం ప్రారంభించగానే వాళ్ళకి ఏం చేయాలో తెలియక పిల్లి మొగ్గలేస్తూ, ఆ రాజకీయ పిల్లి మొగ్గల్లో భాగమే ఈ తప్పుడు డైరెక్షన్, తెరనకాల చక్రం తిప్పేటువంటి సూత్రధారి తప్పుడు డైరెక్షన్తో ఇవాళ దెబ్బలు తిన్నవాళ్ళు, తన్నించుకున్న వాళ్ళు, బూతులు తిట్టించుకున్న వాళ్ళు, హత్యాయత్నానికి గురి కాబడిన వాళ్ళు.